అందం. అసలు ఇంటి సంతోషం అంతా వాళ్ళ మీద ఆధారపడి ఉందండి. నేనేమి ఇందులో పొగడాలని నేను ఈ మాట అంటలేదు. అసలు ఈ లోకంలో సంతోషమే స్త్రీతో ఉంది. ఇల్లాలు లేని ఇల్లు ఎందుకు పనికి వస్తుంది? ఎందుకో పనికిరాదు. ఆ ఇంట యజమానికి ఏ సంతోషం ఉండదు, ఇల్లాలే సంతోషం. ఆమె ఎంతకాలం ఉంటుందో అంతకాలమే ఆయన జీవితం. ఆమె వెళ్ళిపోయిందా, ఏముందా ఇంటికి వెళ్ళడానికి? ఎవరు పిలిచి అన్నం పెట్టేవాళ్ళు? ఎవరు మీరు బడలిపోయారా అని అడిగేవాళ్ళు ఎవరు? ఈ సౌకర్యం ఈయనకి చెయ్యాలని తాపత్రయపడేవాళ్ళు ఎవరు? ఆమె ఉన్నంత కాలమే ఇల్లు. ఆ ఇంటికి సౌభాగ్యం, ఇంటికి సంతోషం. అసలు ఇంట్లో తిరుగుతుంటే ఆనందం, ఆ అందం. అసలు ఇంటి సంతోషం అంతా వాళ్ళ మీద ఆధారపడి ఉందండి. నేనేమి ఇందులో పొగడాలని నేను ఈ మాట అంటలేదు. అసలు ఈ లోకంలో సంతోషమే స్త్రీతో ఉంది. ఇల్లాలు లేని ఇల్లు ఎందుకు పనికి వస్తుంది? ఎందుకో పనికిరాదు. ఆ ఇంట యజమానికి ఏ సంతోషం ఉండదు, ఇల్లాలే సంతోషం. ఆమె ఎంతకాలం ఉంటుందో అంతకాలమే ఆయన జీవితం. ఆమె వెళ్ళిపోయిందా, ఏముందా ఇంటికి వెళ్ళడానికి? ఎవరు పిలిచి అన్నం పెట్టేవాళ్ళు? ఎవరు మీరు బడలిపోయారా అని అడిగేవాళ్ళు ఎవరు? ఈ సౌకర్యం ఈయనకి చెయ్యాలని తాపత్రయపడేవాళ్ళు ఎవరు? ఆమె ఉన్నంత కాలమే ఇల్లు. ఆ ఇంటికి సౌభాగ్యం, ఇంటికి సంతోషం. అసలు ఇంట్లో తిరుగుతుంటే ఆనందం.